రాజకీయ లబ్ధి కోసమే ప్రజలను మభ్యపెడుతూ మేము అధికారంలోకి వస్తే పక్కా గృహాలు నిర్మించి ఇస్తామని ప్రజలను మోసం చేస్తున్నారని, ప్రజలకు రాజకీయ పార్టీలు చెప్పిన విధంగా పక్కా గృహాలు నిర్మించి ప్రజలను ఆదుకోవాలని సిపిఐ పార్టీ నాయకులు అంది నాసరయ్య డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పేదలకు పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలని, ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలని, గత ప్రభుత్వం పేదలకు పక్కా గృహాల పేరుతో పేదలను మోసం చేసిందని, పట్టణానికి దూర ప్రాంతంలో పేదలకు జగనన్న కాలనీలతో స్థలాలను ఇచ్చారని, గృహ నిర్మాణానికి కావలసిన అనువైన ప్రాంతం కాకపోయినా అక్కడ తమ స్వలాభం కోసం పేదలకు స్థలం కేటాయించి రాజకీయ లబ్ధి చేశారని, గత వైసీపీ ప్రభుత్వం తమ వంతు పోకడలతో ప్రజలను పెట్టిందని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పశ్చిమ ప్రాంత ప్రజలను ఆదుకోవాలని, పక్కా గృహాలను ఇస్తామన్న కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుని పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు మాదిరిగా పక్కా గృహాలు నిర్మించుకునేందుకు స్థలం కేటాయించి ఐదు లక్షల రూపాయల గృహాలు నిర్మించుకునేందుకు ఇవ్వాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయ పరిపాలనాధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ పార్టీ నాయకులు అందే నాసరయ్య, షేక్ కాసిం, మార్కాపురం తర్లుపాడు, కొనకనమిట్ల మరియు డివిజన్లోని వివిధ ప్రాంతాల సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జగనన్న పేరుతోటి జగనన్న కాలనీలను ఇచ్చారు. ఎక్కడి నుంచి పోయి నివాస యోగ్యం కానటువంటి ప్రాంతాలలో, వాగులలో, వంకలలో, శ్మశానాలలో, కొండలు, కొండ పోరంబోకులు ఒక్కొక్క ఎకరా ముప్పై లక్షలు, నలభై లక్షలు రేట్ రేట్లకు కొని అవన్నీ అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలకు అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చి స్థలాలు అయితే మాత్రం జనానికి ఇచ్చారు. అవి ఏ ఒక్కరు కూడా కట్టుకొని నివాసం చేసినటువంటి నివాస యోగ్యంగాని స్థలంగా ఇచ్చారు. సరే, అట్లా అదట్లుండగా చంద్రబాబు నాయుడు అధికారులు అధికారానికి వచ్చే ముందుగా నేను అధికారానికి వస్తున్నాను, అందరికీ ఇల్లు ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి సెంటు సెంటు ఇచ్చాడు కాబట్టి నేను రెండున్నర సెంటు ఇస్తాను గ్రామాలలో, పట్టణాలలో, అట్లాగే మూడు సెంట్లు ఇస్తాను గ్రామాల్లో అని చెప్పేసి అనేక వాగ్దానాలు చేశాను ఎన్నికలకు ముందు. అన్ని ఎన్నికలు గెలిచిన తర్వాత దాన్ని ఊస ఎత్తుకోకుండా ఆయన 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 చెప్పినటువంటి ఏ పథకాలు కూడా అమలు జరపకుండా ఆయన ఇస్తున్నట్టుగా ఆయన చేస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అందువల్ల గ్రామాలు ఇల్లు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు వీళ్ళు చెప్పిన ప్రకారము అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద, మండల కార్యాలయం వద్ద ఇది కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా టిడ్కో ఇల్లు కడుతున్నామని చెప్పేసి అని జగన్మోహన్ నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆయన వచ్చి ఆయన టిడ్కో ఇండ్లు మొదలుపెట్టిన తర్వాత దాదాపుగా ఇప్పుడు పదహైదు పది సంవత్సరాలు పై పైంది. అది ఏ ఒక్క ఇల్లు కూడా పూర్తి చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా పది పదహైదు ఏళ్ళ కిందట రాజ రాజ రాజశేఖర గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ఇచ్చారు. ఆ ఇందిరమ్మ ఇల్లులో ఈరోజు కూడా నివాసం చేయడానికి వీలైన పరిస్థితి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నాయి. మార్కాపురంలో అయితే phase phase one, phase two, phase three అని చెప్పేసి ఇందిరమ్మ కాలనీ ఇచ్చారు. అల్లూరు పోలమ్మ కాలనీ ఒకటి, చిన్నపల్లి కాలనీ ఒకటి ఇచ్చారు. అక్కడ ఇస్తున్నటువంటి ఆ కట్టేటువంటి ఇళ్లను ఇల్లు మళ్ళీ అధికారం మార్చి మళ్ళీ అధికారానికి వచ్చేటానికి వాళ్ళు ఇల్లు ఇచ్చేటువంటి లోన్లు ఆపేసి అందువలన అవన్నీ అసంపూర్తిగా ఆగిపోయినాయి. అందువలన ఇప్పుడు వచ్చి మాకు ఏదైతే వాగ్దానం చేశారో ఈ కూటమి ప్రభుత్వం, అది అధికారంలోకి వచ్చిన వాళ్ళు దాన్ని వెంటనే పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. తొమ్మిది నెలలు వస్తున్నా కా వస్తున్నా కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా ఇళ్ల స్థలాల గురించి చేయలేదు. అందువలన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కమ్యూనిస్ట్ పార్టీ అన్ని చోట్ల ఇళ్ల స్థలాల పేదలకు ఇళ్ల స్థలాల కోసం అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇచ్చిన దానికి అట్లాగే కట్టుబడికి ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని, అట్లాగే టిడ్కో ఇండ్లు కూడా అన్ని పూర్తి చేసి లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలని చెప్పేసి అని, అట్లాగే అదేవిధంగా ఎక్కడైతే బంజరు భూములు ఉన్నాయో ఆ అసైన్మెంట్ భూములు అవన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు చేసుకునేటువంటి రైతులకు, వ్యవసాయ కార్మికులకు ఆ భూములు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీన్ని పూర్తి అయిపోతే రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రజల ఆగ్రహాన్ని కూడా గురి కావాల్సి వస్తుందని చెప్పేసి అని ఇందుముగా తెలియజేస్తున్నాం.